కోహ్లీ గేర్ మార్చగా పంజాబ్ ఇంటికి చెక్కేసింది. ప్లే ఆఫ్ రేసులో నిలవాలంటే, ప్రెడిక్షన్ టేబుల్ నిజం అవ్వాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఆర్సీబీ అదిరే విజయాన్ని సొంతం చేసుకుంది. ఆర్సీబీ విసిరిన రెండు వందల నలభై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక పంజాబ్ కింగ్స్ నూట ఎనభై ఒక్క పరుగులకే ఆలౌట్ అయింది. మరి ఈ మ్యాచ్లో జరిగిన టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో చూద్దామా? నెంబర్ వన్, గేరు మార్చిన కోహ్లీ. కోహ్లీ స్లోగా ఆడతాడు, తక్కువ స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తాడు అన్నవారికి ఈరోజు ఇన్నింగ్స్ ఒక సమాధానం అని చెప్పుకోవాలి. కేవలం ఫార్టీ సెవెన్ బాల్స్లోనే ఏడు ఫోర్లు ఆరు సిక్సర్లతో తొంభై రెండు పరుగులు కొట్టాడు. స్ట్రైక్ రేట్ ఎంత ఉందో తెలుసా? వన్ నైంటీ ఫైవ్ ప్లస్, అంటే ఆల్మోస్ట్ ప్రతి బాల్కు రెండు పరుగులు కొట్టాడనమాట. కోహ్లీ ఇచ్చిన ఈ సూపర్ స్టార్టే ఆర్సీబీకి కలిసి వచ్చింది. నెంబర్ టూ, రఫ్ ఆడించిన పటిదర్ గ్రీన్. పటిదర్ ఇరవై మూడు బాల్స్లోనే యాభై ఐదు పరుగులు కొట్టాడు. కెమెరూన్ గ్రీన్ ఇరవై ఏడు బాల్స్లోనే నలభై ఆరు పరుగులు కొట్టడంతో ఆర్సీబీ రెండు వందల నలభై ఒక్క పరుగులు కొట్టింది. నెంబర్ త్రీ, ఇక భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్కు ఓపెనర్లు షాక్ ఇచ్చారు. ప్రభు సిమ్రాన్ కేవలం ఆరు పరుగులకే అవుట్ అయ్యాడు. బెయిర్స్టో ఇరవై ఏడు పరుగులకే వెనుతిరిగాడు. రూసో అరవై ఒక్క పరుగులు, శశాంక్ సింగ్లు మాత్రమే ముప్పై ఒక్క పరుగులతో రాణించాడు. మిగతా బ్యాటర్లంతా డబుల్ డిజిట్ స్కోర్ కొట్టడానికి కూడా కష్టపడ్డారు. నెంబర్ ఫోర్, అదరగొట్టిన ఆర్సీబీ బౌలర్లు. సిరాజ్ మియా మూడు వికెట్లతో రాణించాడు. స్వప్నిల్ సింగ్, ఫెర్గూసన్, కరణ్ శర్మ తలో రెండు వికెట్లతో రాణించడంతో పంజాబ్ కింగ్స్ కేవలం నూట ఎనభై ఒక్క పరుగులకే ఆల్అవుట్ అయింది. నెంబర్ ఫైవ్, ఇక ఈ మ్యాచ్లో విజయంతో ఆర్సీబీ ఆడిన పన్నెండు మ్యాచ్ల్లో ఐదు విజయాలతో ఇంకా ప్లే ఆఫ్ రేస్ నుంచి నిష్క్రమించలేదు. పంజాబ్ ఆడిన పన్నెండు మ్యాచ్ల్లో కేవలం నాలుగు విజయాలతో ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకుంది. ఒకవేళ Sunrisers Hyderabad, Chennai, Lucknow, Delhi teams కదా అడ్డం తిరిగిందనుకోండి, ఆర్సీబీ ప్రెడిక్షన్ టేబుల్ నిజమైందనుకోండి, ఖచ్చితంగా ఆర్సీబీను ప్లే ఆఫ్స్లో చూడొచ్చు. ఈ విజయం అంతటి ఊపునిచ్చింది.